ఆర్గానిక్ కొట్టిన బాగా వచ్చింది చేను అయితే.
బాగా వచ్చింది. ఎన్ని క్వింటాలు అవుతుంది?
సాము రేట ఇప్పుడు కొట్టిన ఇప్పుడు కొట్టిన మందు వేయలే, ఏమీ లేదు.
ఇప్పుడు కొట్టినావా?
చేను బ్రహ్మాండంగా వచ్చింది, నల్లగా ఉంది. మనం మళ్ళీ ఇప్పుడు రెండు కోతలు తెప్పినా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తెప్పితే మూడో కోత, మళ్ళీ ఇప్పుడు తెప్పితే మూడో కోత.
అప్పుడే రెండు కోతలు తెంపినావు.
ఇంక మళ్ళీ బుడ్డ మీద బుడ్డ పట్టింది, మళ్ళీ స్టెప్ బై స్టెప్ వచ్చింది.
అంటే చేను ఏం దెబ్బతినలేదు.
చేను ఏం దెబ్బతిన్నది, ఏం రోగం లేదు, ఏం రుచి లేదు, నల్లగా ఉంది.
అక్కడ చూడు, అక్కడ చూడు.
ఏం ఇంత కూడా ఒక్క కాక అనేది ఎర్రగలేదు. మళ్ళీ కింద నుంచి పై వరకు మళ్ళీ ఎక్కడ
ఎన్ని ఎకరాలు వేసినావు?
రెండు ఎకరాలు వేసి
రెండు. ఎన్ని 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 ఎంతకి ఇచ్చినాడు?
అంతే.
పూత బాగా వచ్చింది.
పోతే దాన్ని మాత్రం చెప్పుకుని కూర్తారు. చాలా హై క్లాస్ ఉంది.
యా ఊరు నీది?
ఎదుటి అల్చంద కొట్టే ఒక ఇరవై రోజులే ఇరవై తప్పిందా దాన్ని దాన్ని పోయి చూస్తేనే అర్థమైపోతుంది మనకు.
ఇటునా ఇరవై రోజులు అయిందా? అది కొట్టక ముందు ఎట్లా ఉండే?
అది కొట్టకపో నువ్వు చెట్టుకు రెండు మూడు ఉన్న బుడ్డ.
ఇది కొట్టినాక బాగా వచ్చింది.
ఇది కొట్టిన తర్వాత మా చెట్టు మారింది, చేను కూడా మారింది.
రైతులు కొట్టాలా ఇది మరి?
రైతులకు దాన్ని అది వాడినాక అర్థమవుతుంది. రైతులు బ్రహ్మాండంగా కొట్టవచ్చు, అంటే మనం బాగుపడుతుంది.
కొట్టొచ్చా ఇది? చెప్పు. అదే రై రైతులకు చెప్పు.
వాడుతూ ఉంటే ఆ రైతు భవానికి వాడుకుంటే రైతుకు మంచిది, ఫలితం అది వస్తుంది.
భవానీ భవానీ ఫలితము వస్తుంది అని చెప్పు. అయితే బాగుంది కదా అదే.
నాది బ్రహ్మాండంగా నా చేను. వచ్చిన వాళ్ళు అటు అటు పోయేటోళ్ళు కూడా చూస్తున్నారు, వచ్చిన వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారు, ఏం మందు కొట్టినా ఏం లేదని అడుగుతున్నారు. వాళ్ళకు కూడా చెప్పినాను, పోయే పోయేస్తాం పోయేస్తాం అంటున్నారు.
అవులే.
వాళ్ళు వాళ్ళు వచ్చి అడిగి తీసుకున్నారో ఏమో తెలియదు మనకు.
అదే.
మా మందు కొట్టినాక ఏమైనా మచ్చ వచ్చిందా సార్?
మచ్చ వచ్చింది, ఏం వచ్చింది, గుడ్డ నీటి బ్రహ్మణం చేను నీట్గానే ఉంది, ఆకు ముడతలేదు, ఏం ముడతలేదు, దోమ లేదు, పురుగు లేదు, ఏమి లేదు.
మంచిగా ఉందంట. మంచిగా ఉందంట కొట్టినాక.
మంచిగా ఉంది. అది కొట్టిన తర్వాతనే మంచిగా వచ్చేసింది. అది కొట్టినాక మందు వేసి నేను వేసినాను గాడ మళ్ళీ ఇంకెవరు పక్కలేం కొట్టలేదు, నేనే ఫస్ట్ టైం ఇప్పుడు కొట్టాను అని అడిగినారు.
ఈ పక్క
ఇద్దరు ముగ్గురికి వాళ్ళ గురించి చెప్పినాను, అడ్రస్ గురించి చెప్పిన వాళ్ళకి.
ఎట్లా వచ్చిందన్న?
గింజ ఐదు ఇట్లా వచ్చింది, గింజ ఏం వచ్చింది, ఆలు గింజ వచ్చినది, ఏం గింజ వచ్చింది, గింజ ఐదు క్లాస్ వచ్చింది.
గింజ బాగుంది.
శివ ఈడనే ఉన్నా.
ఇంకా రేపు పడితే పడుతాను ఒక ఎనిమిది కిటాలు
అంగడికి యువతల
ఎకరా.
ఎకరా అట్లనే తీసుకొని కొట్టినాను.
అయ్యేలాగా
ఆ నుంచి కొట్టిన తర్వాతనే బాగా వచ్చేసి బాగా వచ్చేసి బాగా వచ్చేసి మనం రైతు మంచి పోతాం. దాన్ని తీసుకున్న తర్వాత నాకు అర్థమవుతుంది.
ఇంకా తీసుకుంటున్నా రోడ్డు
నేనైతే నీట్గా వచ్చింది, దానికి బ్రహ్మాండంగా దాన్ని ఏం మాట్లాడకూడదు.
పైన ట్యూబ్ ఉంటుంది.
దాన్ని కొట్టుకుంటే ఫలితం ఫలితం లేదు. ఎక్కువ వాడాలి మనం, అది అది ఏమో వాడాలి మనం, బాగా వాడాలి.
బయటికి హెల్మెట్.